ఆదివాసీల జీవితాలను నాశనం చేసే దుగ్గేరు పంపుడ్ హైడ్రో ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన దుగ్గేరు పంప్ స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు దుగ్గేరులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగనాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దుగ్గేరు ప్రాంతంలో పంప్ స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్టు నిర్మాణానికి చింతా గ్రీన్ ఎనర్జీ కంపెనీకి అనుమతులు ఇచ్చిందని, ఈ ప్రాజెక్టుకు అవసరమైన నీరును మక్కువ మండలంలో ఉన్న వెంగళరావు ప్రాజెక్టు, గరుగుబిల్లి మండలంలో ఉన్న తోటపల్లి ప్రాజెక్టు నుండి ఇరవై నాలుగు ఎంఎంసీ నీరును పైపుల ద్వారా తరలించడానికి కంపెనీకి ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందని, ఈ ప్రాజెక్టు వలన దుగ్గేరు ప్రాంతంలో ఉన్న ఆదివాసీ ప్రాంతమంతా కూడా ఆదివాసీలు నాశనం అవుతారని, ఆదివాసీల గ్రామాలు కనుమరుగవుతాయని, ఆదివాసీల పోడు వ్యవసాయం, సాంప్రదాయ వ్యవసాయం, జీడి తోటలు దెబ్బతిని పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందని, ఈ ప్రాంతంలో కరెంటు తయారైతే ప్రాంతం చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బందులు వస్తాయని అన్నారు. అలాగే వెంగళరాయ సాగర్ ప్రాజెక్టు, తోటపల్లి ప్రాజెక్టుల నుండి పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టుకు ఎత్తిపోతల ద్వారా నీరు ఇవ్వడం వలన వెంగళరాయ సాగర్ దిగువ ఆయకట్టు రైతులు, తోటపల్లి దిగువ ఆయకట్టు రైతులకు సాగునీరు అందక భూములు ఎడారిగా మారుతాయని అన్నారు. ఇప్పటికే వెంగళరాయ సాగర్ ప్రాజెక్టు కిందన ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందడం లేదని, తోటపల్లి ప్రాజెక్టు కిందన అరవై వేల ఎకరాలకు సాగునీరు అందడం లేదు అని, చింతా green energy company pump storage ప్రాజెక్టుకు నీరు తరలించినట్లయితే ఉన్న ప్రాజెక్టు ఆయకట్టు కూడా దెబ్బతింటుందని, కాబట్టి వెంటనే దగ్గేరు పంపుడు స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అరకు ప్రాంతంలో దాదాపు పదివేల ఎకరాల్లో పదిహేను వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు అనుమతినిస్తే అక్కడ ఉన్న గిరిజనులంతా కూడా దాదాపు పదివేల మంది ఏకాన్ముఖంగా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే ప్రస్తుతానికి ఆపుతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే నరేంద్ర మోడీ కానీ మొత్తం గిరిజన ప్రాంతాలన్నింటినీ కూడా మైనింగ్ పేరు మీద, హైడ్రో పవర్ ప్లాంట్ల మీద అనేక రకాలుగా కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఈవేళ అనుమతులు ఇచ్చి మొత్తం గిరిజన ప్రాంతాన్ని అంతటినీ కూడా అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే గనక జరిగినట్టయితే రేపు గిరిజనులు ఈరోజు దుగ్గేరు ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ కానీ కట్టినట్టయితే గిరిజనులంతా బయటికి రావాల్సి ఉంటుంది. గిరిజనుడు ఒకసారి కొండ మీద నుంచి బయటకు వచ్చాడంటే నీటిలో ఉన్న చేప ఒడ్డు మీద పడితే ఎలా చనిపోద్దో ఆ రకంగా గిరిజనులు చనిపోయే పరిస్థితి ఉంటుంది, బతకలేని పరిస్థితి ఉంటుంది. ఇంత దుర్మార్గంగా ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో గిరిజనులంతా కూడా ఐక్యంగా పోరాడాలి. ఇందులో ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ పవర్ ప్రాజెక్టుకి అటు వెంగళరాయ సాగర్ ప్రాజెక్ట్ నుంచి ఇటు తోటపల్లి ప్రాజెక్ట్ నుంచి నీరుని డంప్ చేస్తామని చెప్తున్నారు. ఇదంతా చాలా పెద్ద ప్రాజెక్టు. నీరుని డంప్ చేయడం అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు కొంత భూమి సేకరించాలి. అలాగే వెంగళరాయ సాగర్ ప్రాజెక్టు, తోటపల్లి ప్రాజెక్టు దిగువనున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు పూర్తిగా నీరు లేకుండా చేయడానికి ఈరోజు ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఇటు గిరిజనులు నాశనం చేయడం, అటు రైతులు నాశనం చేసే ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు అన్నిటితో కలిపి సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. అటువంటి పోరాటానికి మీరు మద్దతు మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ